హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో అప్పటికప్పుడు చాలా సులభంగా చేసుకునే గోధుమ పిండి చిప్స్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇవి క్రిస్పీగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. అందులోనే చిటికెడంత పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ దాకా కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు, హాఫ్ స్పూన్ వాము, ఇంకా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పొడిపిండిని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో తగినన్ని వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేసి పిండి మొత్తాన్ని కూడా మరొకసారి బాగా కలుపుకొని ఇలా 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ రౌండ్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పెద్ద చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలా చేసి పెట్టుకున్న చపాతీని చాకుతో ఇలాగా నిలువుగాను అలాగే అడ్డంగా కానీ క్రాస్గా కానీ కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన విధంగా అంటే స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గోధుమ పిండి చిప్స్ వేసుకొని వేయించుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని జాలుగరిటలోకి తీసుకొని ఆయిల్ అంతా పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన చిప్స్ అన్నింటిని కూడా వేయించుకోవాలి. అంతేనండి, కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి చిప్స్ తయారు చేయడం. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.